Siddipet పట్టణ కేంద్రంలో మైనంపల్లి హనుమంతరావు గారి జన్మదినం సందర్భంగా సిద్దిపేట పాత బస్టాండ్ వద్ద అన్నదాన కార్యక్రమం మరియు కేక్ కటింగ్ చేశారు. ప్రస్తుతం మనతోటి సాకి ఆనంద్ గారు ఉన్నారు. మరిన్ని విషయాలు ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈరోజు మెదక్ ఉమ్మడి జిల్లా బిడ్డ ముద్దు బిడ్డ మైనంపల్లి హనుమంతరావు గారి జన్మదిన వేడుకల్లో ఈరోజు బ్రహ్మాండంగా సిద్దిపేట నియోజకవర్గంలో చేయడం జరిగింది. దీనికి ప్రజలు కూడా ఎంతో రకంగా ఆశీర్వాదంతో ఈరోజు ప్రజలందరూ కూడా హనుమంతరావు గారికి ఆశీర్వాదం ఇచ్చి మేమున్నామని చెప్పేసి వాళ్ళందరూ ప్రజలు కూడా అందరూ తండోపతండాలుగా వచ్చేసి ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ నా హృదయ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రతి ఒక్కరికి ఎవరైతే హనుమంతరావు ఆశీస్సులు ఇచ్చిర్రో వాళ్ళందరికీ కూడా సహంపంక్తి భోజనము అరేంజ్ చేయడం జరిగింది. ఇంకా కూడా అన్నగారు ఇంకా ముందు ముందు కూడా ఇంకెన్నో సేవా కార్యక్రమాలు చేయాలి. ఆల్రెడీ హనుమంతరావు గారు ఎంఎస్ఓ అంటే మైనంపల్లి సోషల్ ఆర్గనైజేషన్ సంస్థ ద్వారా ఎంతోమందికి సేవా కార్యక్రమాలు చేపట్టి ఈరోజు మన మైనంపల్లి హనుమంతరావు గారు సిద్దిపేటకు ఎన్నో కార్యక్రమాలకు విచ్చేస్తూ ఉన్నటువంటి ఇవాళ ప్రతిపక్షాలకు ఒక దడగా, ప్రతిపక్షాలంటే వాళ్ళకు ఒక ప్రతిపక్షాలకు భయం లాంటి హనుమంతరావు గారు వస్తున్నారంటే ఇక్కడ స్థానిక ప్రాతినిధ్యం వహిస్తున్న హరీష్ రావుకి ఒక భయం, అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలను రెచ్చగొట్టి కొన్ని కార్యక్రమాలు చేస్తుంటే వాళ్ళందరినీ ముందుకు పంపించేసి ఆయనకు భయము. ఈ రాబోయే ఎలక్షన్లో మున్సిపల్ ఎన్నికల ఎలక్షన్లో కూడా మేము ఖచ్చితంగా కూడా మున్సిపల్ చైర్మన్ కైవసం చేసుకుంటామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాము. రాబోయే తరంలో కూడా ఏవైతే స్థానిక ఎలక్షన్లు ఉంటాయి, ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ ప్రతి దాంట్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఉంటుంటుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు 6 గ్యారెంటీలు ఇచ్చి అలా మహాలక్ష్మి పథకం కావచ్చు, ఇలా మరి ఇందిరమ్మ ఇండ్లే కావచ్చు, ఇలా రైతు భరోసా కూడా జనవరి 26 తారీఖు సంక్రాంతి పండుగ నుంచి జనవరి 20 తారీఖు నాడు ప్రకటించడం జరుగుతుంది. ఇంకా ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛగా ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉన్నారు. ఇక రాబోయే కాలంలో కూడా మేము హరీష్ రావుకు ఒకటే చెప్తా ఉన్నాము, మీరు ఎందుకు ఇలా చేస్తున్నా ఉన్నారు? 118 నియోజకవర్గాల్లో మీరు ఏ హోదాలో తిరుగుతున్నారో మీరు ఒకసారి ఆలోచించాలి. ఇవాళ సిద్దిపేట నియోజకవర్గంలో మీరు ముఖ్యంగా అసైన్మెంట్ ల్యాండ్ 1340లో ఉన్నటువంటి పరంపోగు జాగాను దళితుల జాగాలు గుంజుకొని ఇవాళ మీరు కావాలని అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ కార్యస్థలాలు కట్టి ఇలా విపంచే కావచ్చు, ఇవాళ లైబ్రరీ కావచ్చు, తర్వాత బ్యాంక్ ఎస్బీఐ బ్యాంక్ కావచ్చు, ప్రతి కట్టేసావు ఇక్కడ అజ్ కమిటీ కానీ ఈ కమిటీలు కట్టి అలా పేదల ఉసురు పోసుకున్నటువంటి హరీష్ రావు గారికి ఇప్పుడే మేము చెప్పదలుచుకున్నాము, సభాముఖంగా తెలియజేస్తున్నాం హరీష్ రావు గారికి వెంటనే దానికి సంబంధించినటువంటి దళితులకు ఆ జాగాలకు సంబంధించినటువంటి ఇలా ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే గారు మీరు వెంటనే ఆ జాగాలు ఇప్పించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఇంకా మైనంపల్లి హనుమంతరావు గారి జన్మదిన సందర్భంగా ఇంకా ఈ కార్యక్రమాలు కాకుండా ఇంకా మీరు ఇంకా ఏం కార్యక్రమాలు చేస్తున్నారు?
మొత్తం నియోజకవర్గాలలో మల్కాజ్గిరి నియోజకవర్గం కావచ్చు, ఇలా మెదక్ నియోజకవర్గాలు కావచ్చు, ప్రతి దగ్గర కూడా ఒక బ్లడ్ క్యాంప్ డొనేషన్, యూత్, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్ఏ అందరూ కూడా ఒక బ్లడ్ క్యాంప్ కార్యక్రమం పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో మల్కాజ్గిరి కార్యక్రమంలో మల్కాజ్గిరి నియోజకవర్గంలో కూడా వాళ్ళు బ్రహ్మాండమైనటువంటి అన్నదాన కార్యక్రమం కానీ, గుళ్ళల్లో పూజలు కానీ ఇంకెన్నో కార్యక్రమాలు చేపట్టినటువంటి మైనంపల్లి హనుమంతరావు గారికి ఆర్టిస్ట్ ఐశ్వర్యాలు దేవుడు ప్రదానించాలని చెప్పేసి తెలియజేస్తున్నాను.
మైనంపల్లి హనుమంతరావు గారికి మళ్ళీ ప్రతిసారి ప్రతి పుట్టినరోజు కూడా ఇలానే చేస్తామని చెప్పి సాకి ఆనంద్ గారు చెప్తున్నారు. ప్రభుత్వం ఏదైతే ఈ పథకాలు ఉన్నాయో ఈ జనవరి 26 తర్వాత అన్ని పథకాలను కూడా అమలు చేసే ప్రయత్నం చేస్తామని చెప్తున్నారు. కెమెరా పర్సన్ అంజితో రాజేష్, సిద్దిపేట, Mana Karthavyam news.